తెలుగువారి ఆరాధ్య దైవం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ నరసరావుపేట నియోజకవర్గం పట్టణంలోని భువనచంద్ర టౌన్ హాల్లో నందు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాష్ట్ర technology services chairman Mannava Mohan Krishna, రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్, మాజీ మున్సిపల్ చైర్మన్ సుబ్బయ్య రాయ గుప్తా పాల్గొన్నారు. అన్న ఎన్టీఆర్ స్వర్గీయ కోడెల శివప్రసాదరావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మరి ఇక్కడే మా అక్క చెల్లెలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. అందరం కూడా కష్టపడ్డాము, నష్టపోయాము, ఇష్టంగా పనిచేసాము అందరం కూడా. ఇక్కడ అభ్యర్థి ఎవరో అట్లా కాకుండా అందరం కూడా నరసరావుపేటలో tdp జెండా ఎగరేయాలి అనే కార్యక్రమాన్ని చేపట్టి నాయకుడు లేదు ఎవరు లేరు, అందరం కార్యకర్తలాగా పనిచేసాం. నా నాయకుడు ఒక్కడే చంద్రబాబు నాయుడు గారు మనకి. అదేవిధంగా ఇవాళ మా మినీ మహానాడు ఇవాళ నరసరావుపేటలో పెట్టుకున్నప్పుడు పొద్దున్నే మరి ఎంపీపీ ఎలక్షన్ జరిగింది. ఇది మూడోసారి పోస్ట్ పోన్ అయిన తర్వాత ఇవాళ ఎలక్షన్ జరిగినప్పుడు అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రావటం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా మనం గెలవాలన్న ఆలోచనతోటి మొట్టమొదటిసారి ఎలక్షన్ పెట్టినప్పుడు మనకి చాలామంది రావడం జరిగింది. ఎంపీటీసీలు 14 మంది ఉంటే దాంట్లో 12 మంది మన వైపు వచ్చారు. తర్వాత మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి భయంతో వాళ్ళందరినీ ఎక్కడో దాచిపెట్టి వాళ్ళు రానియకుండా ఎలక్షన్ జరగకుండా చేద్దామని చూశారు. కానీ ఇక్కడ మరి అక్క చెల్లెలు ముగ్గురు కూడా వచ్చారు, మనకి అండగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద మరి అందరూ కూడా ఇష్టపడి ఆయన పరిపాలన బాగుందని చెప్పి వచ్చారు. మరి కోరం అయింది. వాళ్ళ మనం ఎంపీపీగా మనం ఒక అమ్మాయిని గెలిపించుకున్నాం. ఆ అమ్మాయి కూడా మన కేసనపల్లి వీరయ్యల భార్య, బస్కాపురం జాన్ గారి అమ్మాయి. మరి నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి కేసనపల్లి నాయకులందరూ కూడా ఎంతో కష్టపడ్డారు ఈ విజయానికి. రాత్రింబగళ్ళు వారం నుంచి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు నిజంగా నిద్ర లేకుండా పనిచేశారు. ఎందుకంటే వైసీపీ ఆ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దుర్మార్గుడు.
ఏదో విధంగా ఈ ఎలక్షన్ చెడగొడదాము, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ లేకుండా చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇదే ఎలక్షన్ ఎంపీటీసీలు అందరూ కూడా ఆ రోజుల్లో నామినేషన్ ఎవరిని వేయనీయకుండా, tdp ని కానీ janasena, బీజేపీ ఎవరిని నామినేట్ వేయకుండా వాళ్ళే మరి అధికార బలంతో, పోలీసు బలంతో మన మీద దాడులు చేశారు. ఇవాళ వీడియోలు కూడా వచ్చినాయి చాలా, చూడండి టీవీలో కూడా. అటువంటి దుర్మార్గాలు చేశారు. అందువల్లనే వాళ్ళు 11 సీట్లకి పడిపోయారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మన ఇవాళ అమ్మాయిని గెలిపించుకోగలిగాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది.